ఓర్వకల్లు పారిశ్రామికవాడలో జైరాజ్ ఇస్పాత్ స్టీల్ ప్లాంట్ను సీఎం చంద్రబాబు త్వరలో ప్రారంభిస్తారని పరిశ్రమల మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఓర్వకల్లులో పద్నాలుగు వేల కోట్లతో సెమీకండక్టర్ల పరిశ్రమ ఏర్పాటవుతోందన్నారు. రాష్ట్రానికి ఏడాదిలోనే తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్ల పెట్టుబడులు సాధించామని, డెబ్బై రెండు ప్రాజెక్టులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకున్నట్లు స్పష్టం చేశారు. వీటి ద్వారా ఐదు లక్షల యాభై వేల మందికి ఉద్యోగావకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు. జూలై రెండు నుంచి కర్నూలు, విజయవాడ మధ్య విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయని తెలిపారు. మూడు నెలల్లో కర్నూలు విమానాశ్రయంలో పైలట్ ట్రైనింగ్ సెంటర్ను ఏర్పాటు చేస్తామన్నారు. తప్పనిసరిగా కర్నూలుకు హైకోర్టు బెంచ్ను తీసుకువస్తామంటున్న టీజీ భరత్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ఇప్పటికే వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి రాష్ట్ర పరిశ్రమల మంత్రి టీజీ భరత్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
న్యూస్
ఈ మధ్య కాలంలో చాలా పెట్టుబడులు వస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. మీరు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. ఏ ఏ పరిశ్రమలు రాబోతున్నాయి, పారిశ్రామిక ప్రగతి ఎలా ఉంది?
ఇండస్ట్రీస్లకి they very very happy అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు గారు రావడం, ఆయన ప్రూవన్ ట్రాక్ రికార్డ్ ఉంది కాబట్టి దాదాపు సెవెంటీ టూ ప్రాజెక్ట్స్ అన్ని శాఖలకు సంబంధించింది nine lakh thirty thousand crores plus investment commitment కావడం జరిగింది. వాళ్ళు వేరియస్ డిపిఆర్స్ ఇవ్వడము, ఇన్ని ఏళ్లలో పెట్టుబడులు పెడతాము కమిట్ చేయడం జరిగింది. దాదాపు ఐదు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఏ ప్రభుత్వం అయినా ఫైవ్ ఇయర్స్ లో ఒక three lakh crores four lakh crores వచ్చిందంటే అసలు they have done extraordinary performance అని. మనము less than year we're able to achieve this. This is a big achievement అండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు గారు ఆయన బ్రాండ్ ఇమేజ్, ఆయన ఒక మ్యాగ్నెట్ లెక్క. మనకి పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ వస్తాయి, ఎందుకంటే మనకి సీ కోస్ట్ లైన్ బాగుంది, న్యాచురల్ రిసోర్సెస్ ఎక్కడ ఏమున్నాయో దాని తగ్గట్టుగా ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. కమింగ్ టు ఓర్వకల్, కర్నూలు ఇండస్ట్రియల్ గా మనకు ఓర్వకల్ ఉంది. దీంట్లో ఆల్రెడీ మీకు స్టీల్ ప్లాంట్ పెట్టడం జరిగింది, జైరా స్టీల్. అది ఫోర్టీన్ టు నైన్టీన్ లో, అది three years four years బ్యాకే రావాల్సి ఉండేది. ప్రీవియస్ ప్రభుత్వం వాళ్ళకి సపోర్ట్ చేయలేని దానికి వాళ్ళకి కాస్ట్, ఇన్వెస్ట్మెంట్ కాస్ట్ కూడా భయంకరంగా పెరిగిపోయి దాదాపు నూట ఇరవై కోట్ల పైన కాస్ట్ పెరిగి ఇప్పుడు ట్రయల్ రన్స్ ఉంది. చంద్రబాబు గారు త్వరలో దానికి ఇనాగ్రేషన్ కి రావడం జరుగుతుంది. ఇది కాక మనకి సెమీ కండక్టర్ the policy వచ్చిన తర్వాత అదొక పద్నాలుగు వేల కోట్లది పెట్టుబడులు వస్తాయి. మొన్ననే ఈవీ సంబంధించిన ప్యూర్ ఈవీకి టూ వీలర్ సంబంధించింది, once the land is hand over to the that person, he is committed to me within year he's going to complete అన్నారు. ఇంకో సెమీ కండక్టర్ అదొక వెయ్యి కోట్లది ఉంది. అది మనకి పాలసీ సెంట్రల్ గవర్నమెంట్ లో టూ పాయింట్ పాలసీ వచ్చిన తర్వాత అది కూడా కంప్లీట్ అవుతుంది. ఇవి కాక వేల కోట్ల పెట్టుబడులు నేను ఇప్పుడు రివీల్ చేయలేను, అవన్నీ డిస్కషన్ లో జరుగుతున్నాయి. అవి కూడా ఓర్వకల్లుకి వచ్చేదానికి ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రౌండ్ అవుతాయండి.
కడపలో స్టీల్ ప్లాంట్ గతంలో కూడా చాలాసార్లు భూమి పూజలు జరిగాయి. గత ప్రభుత్వంలో దాన్ని కనీసం ముందు కూడా పోలేదు. ఎట్లా ఉండబోతుంది?
సో I think Jindal వాళ్ళతో సార్ డిస్కస్ చేసి అంత లేనిదే సార్ ఓపెన్ కమిట్మెంట్ ఇయ్యరు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చింటారు చేస్తామని. అందుకనే ట్వెల్త్ లోపల చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
లేపాక్షి ఓర్వకల్లు కారిడార్లో చాలా పరిశ్రమలు వస్తాయని చెప్పి, ఎలక్ట్రానిక్ సిటీ కానీ ఇట్లాంటివి చాలా వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఏంటి సార్ ఇది?
బెంగళూరు బార్డర్ నుంచి మన ఇక్కడ తెలంగాణ బార్డర్ వరకు ఈ కారిడార్ని ఫుల్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అంటే ల్యాండ్ బ్యాంక్ ఉంది మనకి. ఓర్వకల్లో పదివేల ఎకరాల పైన ఉంది, లేపాక్షిలో పదివేల ఎకరాలు ఉంది, కొప్పర్తిలో ఉంది. ఇది అంటే ఇవన్నీ land banks, huge land banks ఉన్నాయి. అండ్ సో అందుకనే ఎలక్ట్రానిక్స్, డిఫెన్స్ సంబంధించిన ఇవి కాకుండా ఇంకా జనరల్ ఐటమ్, జనరల్ సబ్జెక్ట్స్ ఏమైనా ఉన్నాయి. బట్ దీనికి ప్రయారిటీ ఇస్తూ డ్రోన్ సిటీగా ఆర్ డ్రోన్ పార్క్ ఇక్కడ చేస్తామని చెప్పి కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ industrial corridor develop like anything. ఇప్పుడు సార్ కూడా దృష్టి పెట్టారు, బాగా హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. Already there are lot of proposals coming అనమాట డిఫెన్స్ లో కూడా. అందుకనే మనకి డిఆర్డిఓ కూడా ఇక్కడ రావడం జరిగింది ఓర్వకల్ దగ్గర. సో ఫ్యూచర్ లో డిఫెన్స్ వస్తుంది. అండ్ ఇప్పుడు అందులో ఎయిర్పోర్ట్ కి మన కర్నూలు ఎయిర్పోర్ట్ టు విజయవాడకి ఫ్లైట్ రావడం జరుగుతుంది జూలై సెకండ్ నుంచి. దుబాయ్ తీసుకుంటే ఆర్ సింగపూర్ తీసుకుంటే, you talk about Dubai growth, Dubai airport was the first thing. ఒక ఎయిర్పోర్ట్ తో రూపురేఖలు మార్చేసుకున్నారు వాళ్ళు. So it is a very important crucial thing. Airport మనం ఏదో అనుకుంటాం కానీ అది ఏముంది అనుకుంటాం, బట్ ఎయిర్పోర్ట్ నుంచే దుబాయ్ నేషన్నే మార్చేసింది కాబట్టి, ఎకానమీనే డ్రైవ్ చేసింది కాబట్టి, అందుకనే ఇప్పుడు వాళ్ళు కూడా one of the biggest airport కట్టాలనుకుంటున్నారు. ఇక్కడ కూడా మనకు వీక్లీ త్రీ డేస్ ఉండేది క్యాపిటల్ సిటీకి విజయవాడకి. అది రామ్మోహన్ నాయుడు గారు నాకు కమిట్మెంట్ ఏమి ఇచ్చారంటే, daily I'm pushing for it Bharat, it will be completed అని చెప్పడం జరిగింది. అండ్ హై రేపు హైకోర్టు బెంచ్ వస్తా ఉంది. హైకోర్టు బెంచ్ కి రేపు జడ్జెస్ రావాలన్నా, సీనియర్ అధికారులు రావాలన్నా, ఏమన్నా ఉన్నా వన్ డేలో మార్నింగ్ వచ్చేసి కంప్లీట్ చేసుకుని ఈవినింగ్ పోయేదానికి అవకాశం ఉంది. This way it will be very helpful.
Pilot training centres కూడా రెండు వస్తున్నాయని చెప్పి మీరు గతంలో చెప్పారు.
అవును, పైలట్ ఒకటేమో స్టార్ట్ అయింది వర్క్, హ్యాంగర్ చేస్తున్నారు వాళ్ళు.
అది ఎంతవరకు కరెక్ట్? ఎప్పట్లో ఇవి?
అది నేను మొన్న నాకు వచ్చి కలిచారు, three to four months commitment ఇచ్చారు అయిపోగొడతామని. I think next fifteen డేస్లో కన్ఫర్మ్ అవుతుంది. ఆదా ఆదాయం కూడా చాలా బాగుంది వాళ్ళకి. ఇమీడియట్గా salaries are per month two and half lakhs per month ఉంది. అందుకనే నేను పుష్ చేశాను.
సార్, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మన కర్నూలు జిల్లాలో రెండు పార్కులు మీరు ఈ మధ్యన స్టార్ట్ చేసి, ఈ పార్కుల వల్ల ప్రయోజనమే?
అవును, చంద్రబాబు గారు ఐడియా ఏమంటే వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో వన్ సెవెంటీ ఫైవ్ ఉండాలా, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఉందంటే వాళ్ళు ప్రమోట్ చేసుకునే ఉంటుంది అనే ఉద్దేశంతో ఎంఎస్ఎంఈ పార్క్స్ చేయడం జరిగింది. ఎంఎస్ఎంఈలో మీకు కానీ ఇండస్ట్రీస్ వస్తే job creation is heavy compared to any other thing. Job creation is very heavy in it అనమాట. ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది. So it is a very great thought అండి. అది ఓన్లీ విజనరీ లీడర్సే ఆలోచించగలుగుతారు. చంద్రబాబు గారు లాంటి వాళ్ళే ఆలోచిస్తారు. ఫస్ట్ ఇమీడియట్గా వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటే నేను కూడా I was not able to understand ఎట్లా ఇది పాసిబిలిటీ అని. But over a time I was also able to understand that it is very important. ఇట్లా ఎకో సిస్టమ్ ఉండి వాళ్ళకు ఉంటేనే కదా ప్రమోట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యేలు చాలా మంది అడుగుతారు, సార్ మాకు వచ్చి మా మాకేమైనా ఇప్పియండి, మా మా అసెంబ్లీకి ఇండస్ట్రీ పెట్టియండి అని అడుగుతుంటారు. వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేకపోతే ఏం చెప్పుకోగలుగుతారు? చిన్నది కానీ పెద్దది కానీ చేసుకో. సో ఒక పార్క్ అనేది, industrial park will really help them.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అది ప్రస్తుతం ఏ దశలో ఉంది? ఎప్పట్లోగా ఇది పూర్తయింది?
High court bench పాజిటివ్గా రికమెండ్ చేశారు. It is a process thing. Supreme Court వాళ్ళు కూడా డెసిషన్ తీసుకున్న తర్వాత వస్తుంది అది. Hundred percent sir is on the top of it. అందుకనే మొన్న మహానాడులో కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఐకానిక్ బిల్డింగ్ లైక్ అమరావతిలో ఏ రకంగా చేస్తున్నామో ఒక ఐకానిక్ బిల్డింగ్ని చెయ్యాల భరత్ ఇక్కడ అని చెప్పి సార్ కమిట్ కావడం జరిగింది.
ఇరవై లక్షల ఉద్యోగాల సాధన దిశగా ప్రభుత్వం నడుస్తుందని.
హండ్రెడ్ పర్సెంట్ దాని ఎఫర్ట్స్ ఉందండి. దాని తగ్గట్టుగానే పనిచేస్తున్నాం మేము కూడా. We will be able to achieve twenty lakh jobs. ఎందుకంటే ఇండస్ట్రీస్లో పెట్టేవాళ్ళు, పెట్టుబడులు పెట్టేవాళ్ళు అందరూ కూడా కమిట్మెంట్ ఇస్తున్నారు, ఎంత జాబ్ క్రియేషన్ అవుతుందని చెప్పి. డిపిఆర్లు ఇచ్చి దాన్ని బట్టి పోతుంది కాబట్టి ఇప్పుడు మీకు ఇచ్చిన ఫిగర్స్ కూడా వాళ్ళు ఇచ్చిన డిపిఆర్స్ బట్టి మేము కన్ఫర్మ్ చేస్తాం. ఇంకా ఎక్కువనే అవుతుందేమో, తక్కువ అయితే కాదండి.
Thank you sir. ఇది పరిశ్రమల మంత్రి టీజీ భరత్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో షామి, న్యూస్, కర్నూలు.